హాయ్ పిల్లలు, ఈరోజు బీతో మంచి బొమ్మని వేద్దాం, ఓకేనా? ఫస్ట్ ఒక నిలువు గీతని తీసుకొని వచ్చి ఇలా వేసుకోవాలా. సర్కిల్ నేర్చుకున్నాం కదా మనము, ఆ సర్కిల్లో హాఫ్ సర్కిల్ తీసుకొని వచ్చి ఇలా వేయాలి. ఇంకొక హాఫ్ సర్కిల్ తీసుకొని వచ్చి కింద హాఫ్ సర్కిల్ కొద్దిగా పెద్దగా ఉండాలన్నమాట. పైన కొద్దిగా చిన్న సర్కిల్ ఉండాలా, కింద బాగా పెద్దగా సర్కిల్ ఉండాల. ఇప్పుడు ఒక చిన్న సర్కిల్ అంటే ఒక కన్నులాగా ఇలాగా వేసుకోవాలా. దీనికి ఇలా ముక్కు పెట్టాలా, దీనికి ఒక రెక్క పెట్టాలి. ఇప్పుడు దీనికి ఒక తోక పెట్టాల. ఇలాగా పెట్టి ఒక కొమ్మ కూడా వేయచ్చు అనమాట. ఇలాగా బీతో ఒక అందమైన బొమ్మని వేయచ్చు. ఇప్పుడు దీనికి మీకు ఇష్టమైన కలర్స్ కొట్టి మంచి రంగులతో ఒక అందమైన బొమ్మని ఈజీగా వేయచ్చు కదా. ఓకే, మనము బి అక్షరంతో మనం మొన్న నేర్చుకున్న కొన్ని గీతలతో మంచి అందమైన బొమ్మ వచ్చింది కదా. మీకు నచ్చిందా పిల్లలు? నచ్చితే మన ఛానల్ని ఏం చేయాలా? లైక్ చేయాలా, షేర్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా. ఓకే.